ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఎంతో ఆ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన sapthasanivaravrtham గురించి తెలుసుకుందామండి. సో చాలామందిని తమ కష్టాల నుంచి వెళ్ళి బయటపడగొట్టిన వ్రతం అండి ఇది. సో ముందుగా అయితే వెంకటేశ్వర స్వామి వ్రతానికి మనకు ఏడు చిమ్మిలి దీపాలు కావాలండి. దానికోసం మనం వరిపిండి తీసుకోవాలి అండ్ బెల్లము, కొన్ని ఆవు పాలు, వాటి కొన్ని ఆవు పాలు కలిపి వాటిని ఇలా ఏడు ముద్దల ముద్దల్లాగా చేసుకోవాలండి. అంటే మనకి ఏడు దీపాలు కాబట్టి ఏడు ప్రమిదలకి కావాల్సిన ఫస్ట్ అయితే ఒక షేప్లో చేసుకొని పెట్టుకొని అండ్ పూజ కోసము ప్రసాదాల్లో వడపప్పు అండ్ పానకం అయితే ముందుగానే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి మనం పూజ స్టార్ట్ చేసే ముందు. సో పూజ అయ్యేసరికి అవి నానిపోతాయి. అండ్ పిండి దీపాలను ఇలా ఏడు దీపాలను షేప్లో చేసుకొని అండ్ పూజకు కావాల్సిన చిమ్మిలి నువ్వులు నువ్వులుండలు బెల్లము నువ్వులు కలిపి మిక్సీ పట్టుకోవాలండి. అండ్ ఏడు ఏడు ముద్దలుగా కట్టుకోవాలి. అండ్ దీపారాధన నార్మల్ దీప ఈ చిమ్మిలి దీపాలు కాకుండా నార్మల్ దీపాల కోసం అయితే కుందులు తీసుకొని వాటికి అలా బొట్లు పెట్టుకొని అలంకారం చేసుకోవాలండి. చేసుకున్నాక అలం అలంకారం చేసుకొని ఈ మన ఈ చిమ్మిలి దీపాలకు పిండి దీపాలకు కూడా బొట్లు పెట్టుకోవాలి. అండ్ గోవింద నామాలు కూడా పెట్టుకోవాలండి. ఏడు దీపాలకు అలా ఏడు దీపాలకు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి, అలంకారం చేసుకోవాలండి. మనకి తిరుపతి వెంకటేశ్వర స్వామి ముఖ్యంగా అలంకార ప్రియుడండి. మనకి మీకు ఏ విధంగా ఎన్ని రకాలుగా అలంకారం తోస్తే అలా అన్ని రకాలుగా. అంటే దేవుడి రూమ్కి అలా దీపాలుగా దీప అలంకారం చేసుకొని మీరు ఏ ప్లేస్లో అయితే పూజ చేయాలనుకుంటున్నారో ఆ ప్లేస్లో ఇలా ఒక పీఠం పెట్టుకొని దానికి ఏంటి ముగ్గుతోనే అలంకారం చేసుకొని ఒక రెడ్ కలర్ క్లాత్ వేసుకొని అలా స్వామివారి ఫోటో, అమ్మవారు స్వామివారు ఉన్న ఫోటో పెట్టుకొని అండ్ నాకైతే ఆ రోజు అదేంటంటే తులసి మాల దొరకలేదండి. సో నార్మల్ మాల వేసాను. నార్మల్ తులసి దళాలు ఉండే. సో మనకి గణపతి గణపతి విగ్రహం కూడా కావాలి. అవన్నీ అలా అలంకారం చేసుకొని ముడుపు కట్టుకోవాలండి. ముడుపు అయితే ఒక పసుపు కలర్ క్లాత్లో కట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా దీప అలంకారం చేసుకొని దీపాలు వెలిగించుకోవాలండి. చూడండి దీపాల వెలుగుల్లో స్వామి ఎలా వెలిగిపోతున్నాడు. అండ్ నెక్స్ట్ గణపతి పూజ స్టార్ట్ చేసి అండ్ గణపతి అష్టోత్తరాలు అండ్ స్వామివారి అష్టోత్తరాలు, అమ్మవారి లక్ష్మీదేవి అండ్ పద్మావతి అలివేలుమంగ అమ్మవారి అష్టోత్తరాలుతో పూజ చేసుకొని ఆయన నైవేద్యాలు నైవేద్యాలు అలా చేసుకొని అండ్ స్వామివారికి ఆ గణపతి స్వామికి అండ్ వెంకటేశ్వర స్వామికి కూడా మనము దక్షిణ పెట్టేసి అండ్ నైవేద్యాలు పెట్టేసి పూజ ఇలా ఈ విధంగా పూజ చేసుకోవాలండి. అండ్ ఈరోజే పూజ అయిపోయిన తర్వాత ఒక అతిథిని ఎవరినైనా మీ ఇష్టం, మీకు మీకు మీ స్తోమతకు తగినట్టుగా ఒక్కరు ఆరు, ముగ్గురు ఆరు ఎంతమందినైనా పిలుచుకొని వాయనం ఇచ్చి మన ఇంట్లో మనం.